Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు Bombai chutney చేసి చూపించబోతున్నాను. అదేనండి poori curry. పూరీలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసినట్టు మీరు ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ Bombai chutney ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా కూరగాయలు మునిగేటన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఇందులో సన్నగా కట్ చేసుకున్న బంగాళాదుంపలు 2, అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను. బీన్స్ ఒక 5-6 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. లేదా చివర్లో మనం అటు ఇటు కట్ చేసుకొని 2 ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మనం క్యారెట్ని అలాగే ఆలూని పీలప్ చేసైనా తీసుకోవచ్చు. లేదా ఇలాగే మనం నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి ఒక విజిల్ పెట్టి ఈ వెజిటేబుల్స్ని ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు Bombai chutney కోసం శనగపిండి, నేనైతే శనగపిండి 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. పెద్ద స్పూను, ఇలా పెద్ద స్పూన్తో 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకోవాలి. మనం పిండిని ముందుగానే జల్లించి తీసుకోవాలి, లేదంటే మనం Bombai chutney చేసినప్పుడు కొంచెం గుల్లగా వస్తుంది. అందుకే ముందుగానే మనం పిండిని జల్లించి తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఇలా మనం చేత్తో ఈ శనగపిండిని ఎక్కడ పిండి ముద్దలు లేకుండా బాగా కలిపి తీసుకోవాలి. ఇలా కలిపి తీసుకుంటేనే Bombai chutney గుల్లగా లేకుండా చాలా బాగుంటుంది. ఇలా మనం కొద్దిగా 2 గ్లాసుల నీళ్లు పోసి తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం వెజిటేబుల్స్ ఉడికించాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చెక్క అలాగే 3 లవంగం మొగ్గలు అలాగే 2 ఇలాచీ వేసుకుని వీటిని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు ఇలా పోపుని మనం చిటపటలాడేంత వరకు ఒకసారి వీటిని బాగా వేయించుకోవాలి.
చూడండి, ఇలా కలర్ మారేంత వరకు ఈ పోపుని చక్కగా వేయించుకోవాలి. ఇలా ఈ పోపు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. మరి మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, ఈ ఉల్లిపాయ కాస్త మగ్గితే చాలు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 4 లేదా 5 తీసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి చూసుకోండి. టేస్ట్ అనేది కొంచెం కారంగా ఉంటేనే ఈ bombaichutney టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు కూడా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో అయితే సరిపోతుంది, మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ టమాటా అనేది మీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే తీసుకోవచ్చు లేదా స్కిప్ చేసేయండి. కానీ టమాటా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ టమాటాని కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం కొన్ని కూరగాయలు ఉడికించినప్పుడు కొంచెం ఉప్పు వేసాం కదా, అలాగే శనగపిండిలో కూడా ఉప్పు వేసాం కాబట్టి మీకు ఉప్పు కొంచెం తక్కువైంది అనిపిస్తే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. ఇలా మనం శనగపిండిని ముందుగానే నీళ్ళల్లో కలిపి పెట్టుకున్నాం కాబట్టి పిండంతా అడుగున ఉంటుంది కాబట్టి ఒకసారి స్పూన్తో బాగా కలిపి ఈ పోపులో మనం శనగపిండి నీళ్ళని పోసి ఒకసారి గరిటెతో బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిరంతా నార్మల్ అయిపోయిన తర్వాత నేను మీకు కూరగాయలు చూపిస్తున్నాను చూడండి. క్యారెట్, బీన్స్ అలాగే బంగాళాదుంపని మనం ముందుగానే టైం ఉంటే బంగాళాదుంపని అలాగే క్యారెట్ని పీలప్ చేసి ఇలా ఉడికించుకోవచ్చు, లేదా ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదా మ్యాష్ చేసుకునైనా వేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన వాటిని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ఈ బొంబాయి చట్నీని ఒకసారి గరిటెతో ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. మనం కూరగాయలు ఉడికించిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా ఈ బొంబాయి చట్నీలో వేసుకోవాలి. ముందుగా మనం పిండి కలుపుకున్నప్పుడు 2 గ్లాసుల నీళ్లు పోసాను. ఇప్పుడు మళ్ళీ 1 గ్లాస్ నీళ్లు పోసి ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్లు కూడా ఇందులో పోసుకోవాలి. మనం వెజిటేబుల్స్ ఏమైనా ఉడికించినప్పుడు అందులో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అలాంటివి ఆ వాటర్లో ఉండిపోతాయి కాబట్టి అవి వేస్ట్ కాకుండా ఇలా బొంబాయి చట్నీలో వేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ bombai chutney దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పూరీలోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకా టేస్ట్ కావాలి అనిపిస్తే ఇలా కొంచెం కారం అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఈ bombai chutney రెడీ అండి. ఈ bombai chutney పూరీలోకైనా చపాతీలోకైనా ఇడ్లీ దోశ వంటి వాటిలోకి చాలా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది కదా, అయితే వెంటనే మీరు ఈ బొంబాయి చట్నీని ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. చూడండి, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత ఈ poori curry చాలా బాగుంది కదా. మీరు వెంటనే ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే Cooking with Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.